హాయ్ ఫౌండర్స్, కొత్తగా ఇప్పుడు యాష్ ముఫారా గారు తీసుకొస్తున్నారో ఆ ఈకో సిస్టంలో, ఆ OES eco సిస్టంలో 2.0లో ఉన్నటువంటి ప్రొడక్ట్స్ లో మేజర్ ప్రోడక్ట్ మనం ఓ కనెక్ట్ తీసుకుందాం. ఓ కనెక్ట్ 2.0 తీసుకుందాం. ఈ ఓ కనెక్ట్ 2.0 $125 ఒకటి ఉండొచ్చు. అగైన్ ఓ కనెక్ట్ లైట్ అని ఇంకొక ప్రోడక్ట్, అది కొన్ని ఫీచర్స్ తో ఉండొచ్చు. అది కూడా ఒక $250 తో ఉండొచ్చు. నెక్స్ట్ ఓ కనెక్ట్ ప్రో అని చెప్పేసి అది ఇంకొక ప్యాకేజ్ దాదాపుగా ఒక $500 ఉండొచ్చు. ఓ కనెక్ట్ ప్రీమియం ప్యాకేజ్ అది ఇంకా ఎక్కువ కాస్ట్తో ఉండొచ్చు. అంటే different different type of models, different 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 type of product, different different type of features తో ఉన్నటువంటి ఒక్కొక్క అప్లికేషన్ కి ఒక్కొక్క స్టెమినా ఉంటుంది. ప్రాసెస్ యాక్టివిటీకి సంబంధించిన ఫీచర్స్ అన్ని ఉంటాయి. ఏ ప్రోడక్ట్ మనం సెలెక్ట్ చేసుకుంటే అంత ప్యాకేజ్ మనం చేసుకుంటే దాంట్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ ని మనం అంత ఫీచర్స్ ని అనుభవిస్తాం, ఆస్వాదిస్తాం. దాన్ని బట్టి మనకి ఆటోమేటిక్ గా ఏ ప్రోడక్ట్ తీసుకున్నా సరే, మనం ఏ ప్రోడక్ట్ అయినా తీసుకోండి, మన దాంట్లో ఉన్న ఎనీ ప్రోడక్ట్స్ మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుందండి. అది హైలైట్. సామాన్యుడు కూడా, లోపలికి వచ్చే సామాన్యుడు కూడా ఇన్కమ్ అర్న్ చేస్తాడంటే, తను వాడుకుంటున్నటువంటి టూల్స్ తోటి తను ఎంజాయ్ చేస్తాడంటే ఒక్కసారి ఆలోచించేయండి. అటువంటి సిస్టమ్ని యాష్ గారు మనకి ఇవ్వబోతున్నారండి. అన్ని అద్భుతంగా జరిగాయి, సక్సెస్ చేసేసారంటే ఆల్రెడీ వాళ్ళు ఆ ప్రోడక్ట్ ని చూశారండి, వాళ్ళ కొత్త సైట్ ని కూడా చూశారు. కోలిన్స్ గారు చెప్పారు, ఒకసారి వీడియో చూడండి మీరు అర్థమవుతుంది. ఆయన మాట్లాడిన నిన్నటి రోజు మాట్లాడిన వీడియో చూడండి. ఇవన్నీ చూడరు, డబ్బు మాత్రం కావాలా, డబ్బు మాత్రమే కావాలా మీకు. కొంతమంది చెప్తున్నా, డబ్బు మాత్రమే కావాలా ఆ కొంతమందికి, సబ్జెక్ట్ అవసరం లే. ఏదైనా ఇవన్నీ నేను చూస్తాం. ఓకే, దయచేసి మారండి, ఇప్పటికన్నా మారండి. మంచి మంచి సిచ్యుయేషన్లో మనం ఉన్నాం, మంచి పొజిషన్లో మనం ఉన్నాం. మనల్ని గౌరవంగా గొప్పగా ప్రపంచానికి పరిచయం చేయబోతున్నారు మన యాష్ ముఫారా గారు. మీరందరూ కూడా దయచేసి దీన్ని మీరు గుర్తించి ధైర్యంగా ఆనందంగా కలిసి అందరం కూడా కలిసి ముందుకెళ్దాం. ఎవరు ఎక్కడ డీలా పడే అవసరం లేదు. నెగిటివిటీ ఉన్నటువంటి గ్రూప్స్ లోంచి మీరే లెఫ్ట్ అయిపోండి. వాళ్ళు మిమ్మల్ని చేర్చిండొచ్చు మీ పర్మిషన్ లేకుండా, బట్ మీరే లెఫ్ట్ అయిపోండి, ఏం పర్లేదు. లేదా మీకు అక్కడ వచ్చే నెగిటివిటీని మీకు ఇష్టం ఉంటే దయచేసి మా గ్రూప్లో లెఫ్ట్ అయిపోండి, మన గ్రూప్లో ఉండొద్దండి. ఏదో ఒక దాంట్లో ఉండండి, ఎవరైనా ఒక్క చేయి పట్టుకోండి, మీరు పైకి వస్తారు. ఎవరిదన్నా ఒక్క చేయి పట్టుకోండి, అది ఎవరిదన్నా సరే, ఏ గ్రూప్లో ఉన్నటువంటి అడ్మిన్ చేయి పట్టుకున్నా మీరు పైకి వస్తారు. అది ఆ గ్రూప్ అడ్మిన్ బిహేవియర్ బట్టి ఉంటుంది. అతను పాజిటివిటీ మోడ్లో ఉంటే పైకి వస్తారు, నెగిటివిటీ మోడ్లో ఉంటే పాతాళంలోకి వెళ్ళిపోతారు. ఆ రెండిట్లో డిసైడ్ చేసుకోవాల్సింది నువ్వు మాత్రమే. ఇది గుర్తుపెట్టుకో ఫౌండర్.
కాబట్టి రేపటి రోజు భవిష్యత్తు నువ్వు కోరుకుంటున్నావా? తాత్కాలికమైనటువంటి జీవితాన్ని, తాత్కాలికమైనటువంటి ఆ ఫ్రూట్స్ ని నువ్వు కోరుకుంటున్నావా? నువ్వు డిసైడ్ చేసుకో. ఇప్పుడు చేస్తున్నటువంటి పని, ఇప్పుడు చేస్తున్నటువంటి ఉద్యోగం నీకు జీవితాంతం ఉండాలి అనుకుంటే, కోరుకున్నట్టయితే రైట్, నువ్వు ఇదే జీవితాన్ని అనుభవించి దాన్ని నమ్మద్దు. కొద్ది కాలం పాటు నువ్వు అసలు లెఫ్ట్ అయిపో, అన్నింటిలో కూడా లెఫ్ట్ అయిపోయి గమ్మున అయిపో. డబ్బులు వచ్చినప్పుడు వాళ్ళు చెప్తారు, ఎవరైనా ఉంటే చెప్పి నీ అమౌంట్ నీకు రిటర్న్ ఇప్పించేస్తారు. నువ్వు యాక్టివిటీగా లేకోకుండా, ఏది కూడా చేసుకోకుండా, అన్ని కూడా నెగ్లెక్ట్ గా ఉండి, నీ డేటా సర్వర్లో కూడా నీ ఎంటర్ కాకోకుండా నీ అకౌంట్ టర్మినేట్ అయిపోతే రైట్, అప్పుడు నీకు అమౌంట్ కూడా నీకు వాళ్ళే ఎవరో ఒకరు మీకు చేర్పించిన రిటర్న్ ఇస్తారు డబ్బు వచ్చిన తర్వాత. బెస్ట్ అది. ఇట్లా మేము కష్టపడి చేసేటువంటి ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ మీరు చూడకపోవడం చాలా దారుణమైనటువంటి పని, చాలా దారుణం. ఏమంటే మా బాధ్యత, మేము బాధ్యతగా నిజాయితీగా కట్టుబడి ఉన్నాం ఇక్కడ. ప్రతి సెకండ్ తపన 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 తపన, ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు మా జీవితాలు మారతాయా, ఎప్పుడెప్పుడు మా వాళ్ళు ఇంతమంది 14 లక్షల మంది నమ్ముకొని ఉన్నారు, అందరి జీవితాలు ఒక్కసారిగా బాగుపడాలి అని చెప్పేసి కోరుకుంటున్నాం. ఒకటి గుర్తుపెట్టుకోండి ఫౌండర్స్, మనందరం కూడా ఆల్రెడీ క్యాట్మో సిస్టంలో ఉన్నాం. నేను చెప్పాను మీకు ఆల్రెడీ, ఎస్ మనం జూన్కే వెళ్ళిపోయాం, క్యాట్మోలోకి వెళ్ళిపోయాం. జూన్ నుంచి మనం క్యాట్మోలో ఉన్నాం. యాష్ గారు లోపల అన్ని కూడా గొప్పగా చేసేశారు మన గురించి. బయటికి రివీల్ చేయట్లేదంటే తక్కువ మాట్లాడుతున్నారు వాళ్ళు, ఎక్కువ ఎక్కువ చేసి చూపిస్తారు. మనకి ఇప్పుడు తెలిసిన విషయాలన్నీ కూడా చాలా తక్కువ, కానీ ఇవి చాలా పెద్దవి మాకైతే. అంత గొప్ప విషయాలు మాట్లాడుతున్నారు అందరూ కూడా. జాన్ వైట్, బిల్ మస్ట్ గారు కానీ, కొలిన్స్ గారు కానీ, బాబ్ గారు కానీ, జెనీ అలవా గారు కానీ, జూలీ మ్యామ్, అందరూ కూడా, క్రిస్ జాన్సన్ గారు ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నారు. మురుగేష్ అయ్యర్ గారు ఎంత మంచి మెసేజ్లు ఇస్తున్నారండి మన ఇండియాలో. నిజం చెప్పాలంటే అతను ఇండియా రిప్రజెంటేటివ్ గా అతనికి అర్హత ఇవ్వాలి, అంత గొప్ప వ్యక్తి. అంతమంది ఇచ్చేటువంటి అంత మంచి కంటెంట్స్ మీరు చూడకపోవడం అది దురదృష్టకరం, మీ దురదృష్టకరం. మేము రోజు మంచి మంచిగా ఆస్వాదిస్తున్నాం. ఎంత క్లీన్ గా క్లియర్ కట్ గా చెప్తున్నారండి విషయాలు వాళ్ళు అన్ని కూడా చాలా సక్సెస్ఫుల్ గా అవుతున్నాయి, అద్భుతంగా డిజైన్ చేశారని చెప్పి ఎంత క్లియర్ గా చెప్తున్నారండి. ఆలోచన చేయండి my dear founders, time వచ్చింది, మేల్కోండి. మేల్కోకపోతే నష్టపోయేది మీరే. ఎవరు మేల్కోకపోతారో వాళ్ళు మాత్రమే నష్టపోతారు, గుర్తుపెట్టుకోండి. యాక్టివ్గా ఉండండి, నిజాయితీగా ఉండండి సిస్టమ్ పట్ల. డబ్బు కోసమే ఉండొద్దండి. భగవంతుడు కూడా క్షమించడు, గుర్తుపెట్టుకోండి. సీరియస్ చెప్తున్నా. భగవంతుడు కూడా ఇష్టపడ్డు, ఎందుకంటే ఇక్కడ వచ్చే డబ్బు cleanest money, cleanest money, clean money, blessed money, గుర్తుపెట్టుకోండి. బయట మీరు చూస్తున్న యూట్యూబ్ లో నానా రచ్చ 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 చేసేసారు యూట్యూబ్ లో రీల్స్ గీల్స్ అని అవన్నీ కూడా చెప్తున్నా కదా, డర్టీ మనీ.
డర్టీ మనీ పిల్లలకి పనికి మాలిన దాంట్లో ఉంటాంటే అన్ని వస్తుంటాయి. ఫేస్బుక్ అని ఇక్కడ అక్కడ సంపాదించే డబ్బు, దాని మీద వచ్చే డబ్బు డర్టీ మనీ. ఇక్కడ clean money, clean money, blessed money, heartly money, హృదయంతో వ్యాపారం. ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ జీవితాలు పన్నంగా పెట్టి ఫౌండర్లుగా వచ్చి ఈరోజు ఇక్కడ ఇస్తున్నటువంటి ఒక్కొక్క మెసేజ్కి వాళ్ళు ఒక్కొక్క తపన. అంతమంది దాదాపుగా 86.6% పీపుల్ మొబైల్లో ఓఎస్ ఇకోసిస్టమ్ని లాగిన్ అయ్యి OS 11లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసారంటే, సర్వే 1 వాళ్ళు అటెండ్ అయ్యారంటే అంతకంటే గొప్ప విషయం ఇంకోటి లేదు. 98% ఆఫ్ ఫౌండర్స్ లో ఉన్నటువంటి 98% పీపుల్ భలే ఎంజాయ్ చేశారంటండి. సర్వేలు క్లిక్ చేసి చాలాసార్లు లాగిన్ అయినటువంటి అకౌంట్లు చాలా ఉన్నాయంట. 57,76,000 of times login అయ్యారంట ఒక్క ఇండియాలో మాత్రమే, ఓన్లీ ఇన్ ఇండియా. అంత గొప్పగా మనమందరం ఉన్నప్పుడు ఇటువంటి విషయాలన్నీ మీరు తెలుసుకోవాలి కదా. ఇదే మా తపన. దయచేసి founders please alert, be alert, be positive, believe in yourself. మీరు మిమ్మల్ని నమ్మకపోతే ప్రపంచంలో మీరు దేన్ని కూడా నమ్మరు, అన్నిటినీ కోల్పోతారు. దయచేసి ఇది గుర్తించండి. నేను మీకంటే వయసులో చిన్నవాడిని అయి ఉండొచ్చు, పెద్దవాడిని అయి ఉండొచ్చు, రైట్? నాకంటే గొప్ప గొప్ప వ్యక్తులు 90% పైన ఉంటారు ఇక్కడ మన గ్రూప్స్లో అన్నిట్లో కూడా, మన onpassive ఫౌండర్స్లో కూడా. చెప్తున్నాం కదా, మనం ఎవరు ఎప్పుడు వచ్చామని కాదు, మనం ఎంత కాన్సన్ట్రేషన్తో ఉన్నాం, ఎంత స్టడీ అవుతున్నాం, ఎంత గైడ్ చేస్తున్నాం, ఎంత డిసిప్లిన్గా ఉన్నాం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. డిసిప్లిన్ నాకు ప్రాణం. డిసిప్లిన్ అంటే ఏదైనా ఒక సిస్టమ్ ఏదైనా ఒకటి పట్టుకున్నామంటే 100% పట్టుకుంటా నేను. 99% పట్టుకోవడం అవన్నీ మనకు తెలియదు. ఏది చేసినా 100% చేస్తా. ప్లీజ్ మీరు కూడా అలాగే ఉండండి. 100కి 100% పాజిటివ్గా ఉండండి. 100కి 100% ఏదైనా పట్టుకుంటే వదలదండి, ప్రాణం ఉన్నంత వరకు. దయచేసి my dear friends, ఇది విషయం. కాబట్టి అందరూ కూడా బాగా హ్యాపీగా యాక్టివ్గా ఉండండి, రైట్? నేను కొద్దిగా మా గణేష్ కమిటీ దీంట్లో కొద్దిగా బిజీ ఉన్నాం. మాకు ఇంకా 6వ తేదీ నుంచి నేను మీకు ఫుల్ టైం నేను మీకు టచ్లోకి వస్తా. అక్కడ ఇంకా చాలా అప్డేట్స్, భారీ అప్డేట్స్ అప్పటికే వచ్చేసి ఉంటాయి. వాటన్నిటితో కూడా మనం అగైన్ ఇంకొకసారి ఆ అద్భుతమైనటువంటి రోజు 6th, నా టోన్ బాగుంటే ఆ రోజు ఖచ్చితంగా నేను చేస్తా. ఎందుకంటే వాయిస్ మీకు బాగా రావాలి కాబట్టి చూస్తాం, ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే 4వ తేదీ 5వ తేదీ ఇక్కడ శ్రీ వినాయక స్వామి వారి నిమజ్జనోత్సవం ఉంది హిందూపురంలో. కాబట్టి ఆ 2 రోజులు చాలా మేము బిజీ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా స్వామివారి నిమజ్జనోత్సవం 2 రోజులుగా జరుగుతుంది, కంటిన్యూగా డే నైట్ డే నైట్ జరుగుతుంది. కాబట్టి అలాగే లాస్ట్ ఇయర్ కూడా లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి అలాగే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు కూడా ఎందుకంటే చాలా లారీల మీదుగా, పెద్ద పెద్ద లారీల మీదుగా వినాయక విగ్రహాలు ప్రతిమల్ని తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇది విషయం. చాలా ట్రాఫిక్ ఉంటుంది. 350 విగ్రహాలు ఉన్నాయి హిందూపూర్లో. 350 వినాయక ప్రతిమలతోటి దర్శనం ఇవ్వబోతున్నారు.
సెప్టెంబర్ 4వ తేదీ హిందూపురం పుర ప్రజలకి. కాబట్టి ఎక్కడెక్కడి నుంచి వచ్చి అందరూ చూసే వాళ్ళంతా ఉంటారు. హిందూపురం ఫుల్ ట్రాఫిక్ తోటి ఉంటుంది. విత్ అంతా పోలీసులు వాళ్ళు కూడా చాలా మంది రాగలుగుతున్నారు హిందూపూర్కి. వాళ్ళందరూ ప్రొటెక్షన్ తోటి, పోలీస్ డిపార్ట్మెంట్ ప్రొటెక్షన్ తోటి మనం సేఫ్ గా వినాయక విగ్రహాల్ని తీసుకెళ్లి హ్యాపీగా నిమజ్జనోత్సవానికి సాగనంపి తర్వాత నేను సెప్టెంబర్ 6th అలాగా మీ ముందుకు రాగలగడానికి సిద్ధపడతాను. అప్పటికి మనకి కొత్త న్యూస్ ఖచ్చితంగా వచ్చే ఉండుంటుంది. ఖచ్చితంగా నేను అవన్నింటినీ కూడా చూసుకుని మీ అందరికీ కూడా అందుబాటులో తెస్తాను. సరేనా? ఇది విషయం. ఫ్రెండ్స్ అందరూ హ్యాపీగా ఉండండి. మీరందరూ కూడా యాక్టివ్గా ఉంటారని మనం మరొకసారి ఆశిస్తూ ఈ ఆడియో టాపిక్ ఇంతటితో ముగిస్తున్నానండి. రైట్, అందరికీ కూడా మరొకసారి advance congratulations for new AI OES 2.0. జై ASH Mufareh SIR, జై భారత్.